కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ ఆరోగ్యత లభిస్తూ ఉంటుంది. దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వారు ఈరోజు చాలా ఉపశమనం పొందుతారు. మీకు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఈరోజు మీ ముందుకు వస్తాయి. రుణాలు పరంగా కొంచెం ఆలోచించి చెయ్యండి, రుణాలు చెయ్యండి, తొందర పడవద్దు. చరాస్తులకు సంబంధించినటువంటి నిర్ణయాలు ఈరోజు వాయిదా వేసుకోండి. కర్కాటక రాశి వారు ఈరోజు ముఖ్యంగా దుర్గా అష్టోత్తర నామావళి చదవడం చాలా మంచిగా మీకు యోగిస్తూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి డబ్బులు కొంత మేరకు మీ చేతికి వస్తుంది. మీ యొక్క చర స్థిర ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈరోజు కొంత ముందుకు సాగి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మిత్రుల ద్వారా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే కొంత జాగ్రత్తలు పాటించి ప్రయాణించండి. మీకు శుభం జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు శివునికి మారేడు బిల్వదళాన్ని సమర్పించి ఆవు పాలు స్వామివారికి అభిషేకంగా సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన పనులు చేపడతారు. రావలసినటువంటి ధనం కొంత చేతికి అందుతుంది. మిత్రుల ద్వారా కొంత ఇబ్బందిని ఎదుర్కోవలసిన పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు ఈరోజు ఉంటాయి. విద్యార్థులకు కూడా ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదవడం లేదా శివాలయానికి వెళ్ళి మీరు మారేడు దళాన్ని బిల్వపత్రిని సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.